నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత వియోగి కలం పేరుతో శ్రీ కె విజయప్రసాద్ గారు రచించిన చక్ర భ్రమణం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సాహో మాసపత్రికలో మే రెండు వేల ఇరవై మూడులో ప్రచురింపబడింది. డాక్టర్ చంద్రకళా స్మారక కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వాడికి తిక్క బాగా కుదిరిందిలే, ఎప్పుడు అబద్ధాలు చెప్తూ ఉంటాడు. దేవుడు ఊరుకుంటాడా? కవల పిల్లల్ని పుట్టించాడు, ఇద్దరూ ఆడపిల్లలే. అప్పుడే అందిన తాజా వార్తను మోసుకుని వచ్చి శ్రీమతితో చెప్పాడు శ్రీపతి. ఏదన్నా న్యూస్ తెలిస్తే దాన్ని తన భార్యకు చెప్పేదాకా తోచదు. ఇంత ఎవరికండి తిక్క కుదిరింది? సరస్వతి అడిగింది. అదేనే, నిన్ను చెల్లాయి చెల్లాయి అంటూ పిలుస్తాడే వాడికి. ఓ వాసుదేవ అన్నయ్య గారికా? ఏం జరిగిందేమిటి? అడిగింది. వాళ్ళ ఆవిడను మన నర్సింగ్హోంలో చేర్చారు కదా, పూజమ్మకు డెలివరీ కష్టమైంది. ఈరోజు సిజేరియన్ చేశారట, కవల పిల్లలు. ఇంకా చూసుకో వాడి ఏడుపు. ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలున్నారు. వంశోద్ధారకుడు కావాలంటూ కలలు కంటూ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోలేదు. ఈసారి ఖచ్చితంగా మగపిల్లాడు పుడతాడు అనుకున్నాడు. అందుకని పూజలు వ్రతాలు కూడా చేశారులే వాళ్ళు, ఎకసెక్కంగా అన్నాడు శ్రీపతి. అయితే పాపం ఈసారి మహాలక్ష్ములే పుట్టారన్నమాట అంది సరస్వతి. నేను ముందే అనుకున్నాను, కాకపోతే వాడు చేసే వృత్తి ఏమిటి? బీమా ఏజెంటు. పొద్దున లేచినప్పటి నుంచి అబద్ధాలు చెప్పి పాలసీలు చేయిస్తాడు. వాళ్ళ ఉసురు ఊరికే పోతుందా అన్నాడు శ్రీపతి. అయ్యో పాపం, ఆర్థికంగా అన్నయ్య గారికి చాలా ఇబ్బంది, సానుభూతి చూపించింది సరస్వతి. అయినా అందరూ మనలాగా అదృష్టవంతులుంటారా? మనకు రత్నాలాంటి నలుగురు మగపిల్లలు, మనకి నాలుగు ప్లస్లు, వాడికి నాలుగు మైనస్లు. వాళ్ళను పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసేసరికి దేవుడు దిగొస్తాడు, శాపాలు పెడుతున్నట్టుగా అన్నాడు. ఎందుకు అలా దీవిస్తారు? కానీ ముందు మీ పుత్రరత్నాల్ని బాగా చదివించండి, పైకి తీసుకురండి చాలు, సరస్వతి చెప్పింది. మగపిల్లలు పెంచేదేముంది, వాళ్లే పెరుగుతారు. సంవత్సరానికి రెండు జతల గుడ్డలు కుట్టిస్తే చాలు. ఏ గవర్నమెంట్ స్కూల్లోనే వేస్తే వాళ్లే చదువుకుంటారు. అయినా నా పిల్లలు సరస్వతీ పుత్రులు అన్నాడు. మనం ఒకసారి వెళ్ళి అన్నయ్య గారిని చూసొద్దామండి చెప్పింది సరస్వతి. సంతోషంగా ఒప్పుకున్నాడు శ్రీపతి. అతనికి వాసుదేవుడి ఏడుపు మొహం చూడటం చాలా సరదా. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు బతుకు బండిని కష్టంగా ఈదుతున్న అతగాడికి ఆడ కవలలు కలగటం ఒక షాకే అనుకున్నాడు.
బారసాలకిద్దరూ చేతులు ఊపుకుంటూ వెళ్లారు. వాసుదేవుడు ఘనంగానే ఆ కార్యక్రమం జరిపించాడు. అతను ఏజెంట్ కాబట్టి అతనికి ఊళ్ళో చాలామంది తెలుసు. పిలిచిన వాళ్లల్లో చాలామంది వచ్చి బహుమతులు అందజేశారు. ఇంకా అతని పట్టాదారులు పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా ఉన్నారు. వారంతా శుభాకాంక్షలు పంపించారు. ఎటొచ్చి శ్రీపతి ఏ బహుమతి తేకుండా వచ్చి దాన్ని సమర్థించుకున్నాడు. వాసు ఎంత ఆలోచించినా ఏం బహుమతి తీసుకురావాలో అర్థం కాలేదు. బొమ్మలు కొందామంటే పసిపిల్లలు అవి నోట్లో పెట్టుకుని ఆరోగ్యం చెడగొట్టుకుంటారని భయం. గౌనులు కొని తీసుకొద్దామని ఆలోచిస్తే మీ చెల్లెలు వద్దంది. పెరిగే పిల్లలు కదా, వేస్ట్ అవుతుంది. క్యాష్ ఇద్దామంటే బాగుండదండి అంది. చెప్పాడు. పతి, మీ దంపతులు రావటమే మాకు ఆనందం. వెలకట్టలేని మీ ఆశీస్సులు మా పిల్లల మీద ఉంటే అంతే చాలు అన్నాడు వాసుదేవుడు. అంతే వదిన, ఆశీర్వాదాలు పిల్లలకుంటే అదే పదివేలు అంది అతని భార్య పూజ సరస్వతితో. సరస్వతి ఇద్దరు చంటి పిల్లలను జాగ్రత్తగా ఎత్తుకుని ఆడించింది. ఆ పిల్లలకు వాణి, వీణ అని పేర్లు పెట్టారు. భోజనాలు రుచికరంగా చేయించాడు వాసుదేవుడు. సొసైటీలో అతనికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది ఏజెంటుగా మరి. అతని పెద్ద కూతురు దీప ఒకటో క్లాసు, రూప ఎల్కేజీ చదువుతున్నారు. శ్రీపతి తన నలుగురు మగపిల్లల్ని కూడా తీసుకొచ్చాడు. భాస్కర్, రవి, సూర్యం, దినకర్లు చిన్నపిల్లలే. మూడవ తరగతి, రెండో తరగతి, ఒకటో క్లాసు, యూకేజీ చదువుతున్నారు. నిజానికి వాసుదేవుడికి శ్రీపతికి చుట్టరికం అంటూ లేదు. ఇద్దరూ ఒకే కులంలో జన్మించారు కాబట్టి వరసలు కలుపుకున్నారు ఆడవాళ్ళు. కాలం ముందుకు సాగుతుంది. శ్రీపతి ఒక స్కూల్ లైబ్రేరియన్, సరస్వతి ప్రైవేట్ స్కూల్లో టీచర్. అతని గవర్నమెంట్ జీతానికి ఈమె గొర్రెతోక బెత్తుడు జీతం కొంత ఊతమిస్తుంది. పిల్లల్ని ఖరీదైన కాన్వెంట్ బడుల్లో వేయకుండా సర్కారు బడులు నమ్ముకున్నారు కాబట్టి పెద్దగా ఖర్చు లేదు వారికి. వాసుదేవుడు సంసారం మీద లేక నానా అవస్థలు పడుతున్నాడు. అప్పుడప్పుడు చేబదుళ్ల కోసం శ్రీపతిని కలుస్తూ ఉంటాడు. శ్రీపతి నాలుగు దులుపుతూ అప్పులిస్తూ ఉంటాడు. అంత చేతకాని వాడివి నలుగురు కూతుళ్ళని ఎందుకు కన్నావు? ఒకసారి విసుగొచ్చి అడిగాడు శ్రీపతి వాసుదేవుడు ఐదు వేలు అప్పు అడిగితే. మన చేతుల్లో ఏముంది చెప్పు బావా, ఆ పైవాడిస్తాడు, మనం పుచ్చుకుంటాము నవ్వేస్తూ అన్నాడు వాసుదేవుడు. దేనికైనా ప్లానింగ్ ఉండాలోయ్. నన్ను చూడు, నలుగురు మగపిల్లలే, మా వంశం నిలబెడతారు. నీ వంశం నిలబెట్టడానికి ఒక్క మగ నలుసు కూడా పుట్టలేదు పాపం, సానుభూతి చూపించాడు శ్రీపతి. ఏం చేస్తాం, ఇంకోసారి ప్రయత్నిద్దామనుకుంటే డాక్టర్లు మా ఆవిడకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేశారు నిరాశగా అన్నాడు వాసుదేవుడు. అమ్మా, ఆశ దోశ, నీకు ఐదో సంతానం కూడా కావాలా? చూస్తే కుచేలుడికి తమ్ముళ్లాగా ఉన్నావు ఎగతాళి చేశాడు శ్రీపతి. శ్రీకృష్ణ పరమాత్మ నువ్వు ఉన్నావుగా బావా. అసలు మీ పిల్లలకి ఏమిచ్చి పెళ్లి చేస్తావు, ఎలా చేస్తావు? నిన్ను చూసి వాళ్ళని ఎవరు చేసుకుంటారు? అక్కసుగా అడిగాడు శ్రీపతి. మీరున్నారన్న ధైర్యం బావా, మీ పిల్లలకు మా పిల్లలు తగిన ఈడు జోడులే నవ్వుతూ అన్నాడు వాసుదేవుడు.
అబ్బాయి, అటువంటి ఆశలు మటుకు పెట్టుకో మాకు. మా పిల్లల్ని చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి. ఒక్కోడికి కనీసం పది లక్షలు తక్కువ కట్నం తీసుకొని జాగ్రత్త, నిర్మోహమాటంగా చెప్పాడు శ్రీపతి. నీ దగ్గరే ఉంది బూడిదా అన్నాడు. అయినా బావా, సుదూర భవిష్యత్తు గురించి మనం ఎందుకు ఆలోచించాలి? నీరు పోసినవాడు నారు పోస్తాళ్లే. అంతటితో ముగించి వెళ్ళిపోయాడు డబ్బులు పుచ్చుకుని వాసుదేవుడు. కాలచక్రం గిర్రున తిరుగుతున్నది. రోజులు దొర్లిపోతున్నాయి. అప్పులు అడుగుతాడన్న భయంతో శ్రీపతి వాసుదేవుణ్ణి దూరం పెట్టాడు. శ్రీపతి పిల్లలు పెద్దవారయ్యారు. దేవుడి దయ వలన డొనేషన్లు లేకుండానే లోకల్ కాలేజీల్లో బీటెక్కులు చేశారు. ఒక్కొక్కరికి చిన్నా చితగా ఉద్యోగాలు వచ్చాయి. ఇద్దరు బెంగళూరులో చేస్తూ ఉంటే ఇంకో ఇద్దరు చెన్నైలో పనిచేస్తున్నారు. వాళ్ళ సంపాదన వాళ్ళకే సరిపోతుంది. ఇంటికి ఏమీ పంపరు, పంపలేరు. శ్రీపతి కూడా ఏమీ ఆశించటం లేదు. వాళ్ళు మనకు భారం కాకపోతే చాలు అనుకుంది సరస్వతి. కాకపోతే శ్రీపతి ఇంకొక సంవత్సరంలో రిటైర్ కాబోతున్నాడు. సరస్వతి ప్రైవేట్ స్కూల్లో టీచర్గానే పాతుకుపోయింది. ఆమెకు జీతం పెద్దగా పెరగకపోయినా పేరు ప్రతిష్టలు బాగా పెరిగాయి. ఒకరోజు హఠాత్తుగా వసుదేవుడు పూజ వారింటికొచ్చారు. అన్నయ్య గారు బాగున్నారా? కొంచెం లావయ్యారు పలకరించింది సరస్వతి. ఎన్ని సంవత్సరాలకు మేం గుర్తుకొచ్చాము అంది. బావగారు కూడా కొంచెం ఒళ్ళు చేశారు పూజ కౌంటర్ జవాబు. లైఫ్ బిజీ బిజీ, క్షణం తీరుకుండటం లేదు అన్నాడు శ్రీపతి. మళ్ళీ ఎంతకు టెండర్ పెడతాడోనని కొంచెం మొహం మార్చుకున్నాడు. ఈ మధ్య అతనికి బాగా టైట్గా ఉంది. ఒక అపార్ట్మెంటు అప్పు చేసి కొనుక్కున్నాడు. దానికి వాయిదాలు కట్టడంతో జీతం అంతగా సరిపోవటం లేదు. అందుకే వాసుదేవుడు అప్పు అడిగితే లేదని చెప్పదలుచుకున్నాడు. ఇతరుల కోసం తానెందుకు ఇబ్బంది పడాలి? బావా, వచ్చే ఆదివారం ఇంకేమీ ప్రోగ్రాములు పెట్టుకోవద్దు, మా సత్యనారాయణ వ్రతానికి రావాలి చెప్పాడు వాసుదేవుడు. శనివారం రాత్రిపూట గృహప్రవేశం కాబట్టి ఆ టైంకి ఎవరిని పిలవటం లేదు. మర్నాడు మధ్యాహ్నం వ్రతం అయిన తర్వాత అందరికీ విందు భోజనాలు, తప్పకుండా రావాలి చెప్పింది పూజ. కార్డు అందించారు. దానిలో అడ్రస్ ఉంది. మీ పిల్లలు వస్తే తీసుకురండి బావా చెప్పాడు వాసుదేవుడు. వస్తే ఏమిటి, రమ్మని మన పిలవండి పూజ అంది. వాళ్ళు చెన్నైలో బెంగళూరులో ఉన్నారు, ఎప్పుడన్నా వచ్చిపోతూ ఉంటారు, ఉద్యోగాల్లో బిజీ సరస్వతి చెప్పింది. ఆదివారం సెలవే కదా, మా కోసం రమ్మని పిలవండి, అంకుల్ ఆంటీ గట్టిగా చెప్పారని చెప్పండి గడుసుగా అంది పూజ. భోజనం చేసి వెళ్ళమంది వారిని సరస్వతి. కానీ ఇంకా చాలామందిని పిలవాలని వెళ్ళిపోయారు. సరస్వతి పిల్లలకు సమాచారం అందించింది. వీలైతే రమ్మంది. వీలు చూసుకుని రమ్మన్నాడు శ్రీపతి. ఆశ్చర్యంగా నలుగురు పిల్లలు శనివారం కల్లా వచ్చేశారు. ఆదివారం ట్యాక్సీ తీసుకుని వసుదేవుడి ఇంటికి చేరుకున్నారు. అవుట్స్కట్స్లో అయినా పెద్ద ఇల్లు అది, ఇండిపెండెంట్గా ఉంది. బాగా డెవలపింగ్ లొకాలిటీ అది.
వాసుదేవుడికి సర్కిల్ ఎక్కువ కాబట్టి జనం వందల్లో వచ్చారు. కనీసం ఐదు వందల మంది వచ్చి ఉంటారని అంచనా వేసింది సరస్వతి. ఇల్లు చూసి దంగైపోయారు శ్రీపతి పిల్లలు. మంచి భోజనాలు వడ్డించారు. రాగానే టిఫిన్లు రుచి చూడటం వల్ల కాస్త ఆలస్యంగా చివరి బ్యాచ్లో కూర్చున్నారు. తళుక్కుమంటూ తిరుగుతున్నారు వాసుదేవుడి ఆడపిల్లలు రూప, దీప. చెంగు చెంగున పనులు చేస్తున్నారు. వాణి వీణలైతే వెళ్లే వారికి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి పంపుతున్నారు. ఈ మధ్యకాలంలో వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత చూడలేదు కాబట్టి వాళ్లను చూసి శ్రీపతి, సరస్వతి వారి పిల్లలు మ్రాన్పడిపోయారు. అతిథులందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రీపతి అడిగాడు, ఏమిటి ఈ సంపాదన అంతా నీ బీమా వ్యాపారంలోనేనా? చాలా పెద్ద ఇల్లు కట్టావు, బాగా పైకొచ్చావు అన్నాడు. అన్నయ్య గారు, మాకు చాలా సంతోషంగా ఉంది, మీ ఇల్లు చూసి మాకు కడుపు నిండిపోయింది అంది సరస్వతి. పైన మూడో అంతస్తు వేద్దామంటే మీ అన్నయ్య ఒప్పుకోలేదు వదినా, నిష్ఠూరంగా చెప్పింది పూజ. అమ్మాయిలకు సంబంధాలు వస్తున్నాయా? సరస్వతి అడిగింది. దానికి పూజ నవ్వి ఊరుకుంది. భాస్కరు ఊరుకోకుండా రూపను అడిగాడు, ఎక్కడన్నా జాబ్ దొరికిందా అని. రూప తలూపింది చిరునవ్వుతో. మా కంపెనీలో కావాలంటే నీకు ఉద్యోగం వేయిస్తాను, స్టార్టింగ్ శాలరీ పాతిక వేలు ఇస్తారు గొప్పగా చెప్పాడు రవి దీపతో. దీప నవ్వుతూ తల అడ్డంగా ఊపింది. పాపం నీకొచ్చే సంపాదనతో ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా చేస్తావు వాసుదేవుడు? నీకు అభ్యంతరం లేకపోతే మా పిల్లలున్నారు పెళ్ళికి. అఫ్కోర్స్ నువ్వు కట్నం ఇచ్చుకోలేవనుకో, అయినా అది మా పిల్లల ఇష్టం, కనుక్కుని చూడు అన్నాడు శ్రీపతి రూపాదీపను చూసి ముచ్చటపడి. బంగారు బొమ్మలా ఉన్నారు, నాకైతే మీ పిల్లల్ని కోడళ్లుగా చేసుకోవటానికి ఎటువంటి అభ్యంతరమూ లేదు అంది సరస్వతి. వాసుదేవుడు ఒక వెర్రినవ్వు నవ్వాడు. కానీ పూజ ఊరుకోలేకపోయింది. వద్దులే అన్నయ్య, మీ అంతస్తెక్కడా మా అంతస్తెక్కడా అంది. అంతస్తులదేముందిలే చెల్లాయి, మేము రెండు మెట్లు దిగటానికి సిద్ధంగా ఉన్నాము, తెలిసిన సంబంధం అయితే మేలని చెప్పాడు శ్రీపతి పిల్లల అభిప్రాయాలను పసికట్టి. ఇంకా వాణి వీణ చదువులు పూర్తి కాలేదు కదా, వాళ్ళ పెళ్ళిళ్ళకి ఏం తొందర, ఒక రెండు సంవత్సరాలు ఆగొచ్చు అంది సరస్వతి. అంకుల్ మేం కొంచెం బయటికి వెళ్ళాలి, వస్తాం అంటూ రూప దీపను తీసుకుని వెళ్ళిపోయింది. ఆడపిల్లకు పెళ్ళంటే తెగ సిగ్గు కదూ అంది సరస్వతి. అవునవును, అమ్మాయిల ముందు మనం పెళ్లి ప్రస్తావన తేకుండా ఉండాల్సింది శ్రీపతి కూడా అన్నాడు. చాలా సంతోషం బావా, పిలవంగానే అందరూ వచ్చారు. నిన్నటి నుండి క్షణం తీరిక లేదు, కాస్త రెస్ట్ తీసుకోవాలి అన్నాడు వాసుదేవుడు. ఇక పోయిరండి అన్నట్టు. అవును అన్నయ్య గారు, ఒక వారం నుండి నాకు నిద్ర లేదు అంది పూజ. శ్రీపతికి సరస్వతికి కొంచెం కోపం వచ్చింది. వెంటనే అందరూ బయలుదేరొచ్చేశారు. పిల్లల్ని కనంగానే సరికాదు, వాళ్లకు మంచి సంబంధాలు తెచ్చి చెయ్యాలి. వాళ్లకు మన పిల్లల కంటే మంచి సంబంధాలు ఎక్కడ దొరుకుతాయి కనుక సరస్వతి బాధపడుతూ చెప్పింది ఇంటికి రాగానే. తొందరపడకు, మీ అన్నయ్య చివరికి మన కాళ్ళు పట్టుకుంటాడు తమ పిల్లల్ని చేసుకోమని ఓదార్చాడు శ్రీపతి, తను కూడా కొంచెం బాధపడుతూ.
రెండు నెలలు గడిచాయి. శుభలేఖలతో వచ్చాడు వాసుదేవుడు. శ్రీపతి వాళ్ళ కుటుంబాన్ని పిలుస్తూ చెప్పాడు, మా కష్టాలు ఏం చెప్పాలే చెల్లెమ్మ, మా అమ్మాయిల కోసం అబ్బాయిలు క్యూలో నిలబడ్డారు. వాళ్లల్లో నుంచి సెలెక్ట్ చేసుకునేసరికి తల ప్రాణం తోకకొచ్చింది అన్నాడు. అంత కష్టపడటం ఎందుకన్నయ్యా, మా పిల్లలున్నారుగా నిష్ఠూరంగా అంది సరస్వతి. ఎంతమ్మా ప్యాకేజీ వాళ్లకు? నవ్వుతూ అడిగాడు వాసుదేవుడు. పెద్దోడికి ఆరు లక్షలు, చిన్నోడికి ఐదు లక్షలు, తొందరలో ప్రమోషన్లు కూడా వస్తాయి గర్వంగా చెప్పాడు శ్రీపతి. అంతేనా? మా అల్లుళ్లకు ఒక్కోడికి ముప్పై లక్షల ప్యాకేజీ. అఫ్కోర్స్ మా పిల్లల కంటే కాస్త ఎక్కువ అంతే. ఆ మాటలకు శ్రీపతికి దిమ్మ తిరిగిపోయింది. కనీసం వాణి వీణలతో నన్న సంబంధం కలుపుకుందాం ఆశగా అడిగింది సరస్వతి. ఆల్రెడీ వాళ్లకు క్యాంపస్ సెలక్షన్లు వచ్చాయి, ప్యాకేజీ పాతిక లక్షల పైనే. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయని ఒకప్పుడు విచారించేవాళ్ళు, ఇప్పుడు మగపిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయని బాధపడాల్సి వస్తున్నది. వాసుదేవుడి మాటలు విన్న శ్రీపతి తలూపాడు. అతను తన పిల్లలకు చాలా సంబంధాలు చూశాడు, కానీ ఎవరూ ఒప్పుకోవటం లేదు. సరస్వతి అందుకుంది బాధపడుతూ, కాలం మారింది అన్నయ్య గారు, ప్రతి ఆడపిల్ల కొండెక్కి కూర్చుంటున్నది. అందరికీ ప్యాకేజీ కావాలి, లేదా ఫారిన్ మ్యాచ్ కావాలి. చిన్న చితక ఉద్యోగస్తులు ఈ కాలపు ఆడపిల్లల కళ్ళకు ఆనటం లేదు బాధపడుతూ అంది. ఇలాగే కాలం కొనసాగితే కన్యాశుల్కం రోజులు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు అన్నాడు శ్రీపతి. అదేమో గాని నాకు తెలిసిన చాలామంది యువకులు పెళ్లి కుదరక ముదిరిన బెండకాయలు అయిపోతున్నారు. అన్ని యోగ్యతలు ఉన్నా కూడా ఈ కాలం మగపిల్లలకు పెళ్ళిళ్ళు కావటం కష్టంగా ఉంది అన్నాడు వాసుదేవుడు. నిజమే, ఒకప్పుడు ఆడపిల్లను మైనస్ అనేవారు, కానీ ఇప్పుడు ఆమె డబుల్ ప్లస్. కొడుకుంటే పున్నామ నరకం నుండి తప్పిస్తారనుకునేవారు, కానీ నేడు అమ్మో కొడుకులే అని భయపడుతున్నారు తల్లిదండ్రులు. ఎందుకంటే కోపం వచ్చి ఎక్కడ తమల్ని వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తారేమోనని తల్లిదండ్రుల భయం అన్నాడు వాసుదేవుడు. అవును, ఒక్క ఆడపిల్లను కూడా కనకుండా మేము చాలా పొరపాటు చేశాం బాధగా అన్నాడు శ్రీపతి. ఎప్పటికీ మహాలక్ష్మిదే రాజ్యం, ఆఖరికి ఆ శ్రీనివాసుడు కూడా అమ్మవారి మాట జవదాటడు నవ్వుతూ అంది సరస్వతి ఏడవలేక. పాపం మీ నలుగురు మగపిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయో తలుచుకుంటే మీ చల్లాయికి నాకు చాలా బాధగా ఉంటుంది. ఎంతటి వారికైనా కర్మఫలం అనుభవించక తప్పదుగా, పెళ్ళికి తప్పకుండా రండి వాసుదేవుడు వెళ్తూ అన్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.